హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. అప్పుడు వీడియోస్ పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మన వీడియోస్ అన్నీ చూసేవచ్చండి. ఈ వీడియోలో magaya pachadi ఎలా చేయాలో చూద్దామండి. మా అమ్మమ్మ నేర్పించిందండి ఈ పచ్చడి. నాకైతే పెళ్ళైన కొత్తలో అసలు పచ్చళ్ళే రావండి, అన్నీ మా అమ్మమ్మే నేర్పించిందండి. ఈ పచ్చడికి టూ అండ్ హాఫ్ కేజెస్ మామిడికాయ ముక్కలు తీసేసుకున్నామండి. వాటిని తొక్క తీయకుండానే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి పెట్టేసుకున్నామండి. ఇందులో త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉప్పు వేసేసుకొని పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులోకి పసుపు కూడా వేసేసుకోవాలండి. పసుపు అయితే రెండు టేబుల్ స్పూన్లు ఫుల్గా వేసానండి. నేను స్పూన్తో వేయలేదు, చేతులకు తీసేసుకొని వేసానండి. ఇలా వేసిన తర్వాత వీటిని బాగా ముక్కలకు పట్టించాలండి. ఇలా బాగా కలిపేసి మూత పెట్టేసి పెట్టేసుకోవాలండి. ఇలా కలపడం వల్ల కింద ముక్కలకి పై ముక్కలకి అన్నిటికీ సరి సమానంగా ఉప్పు పడుతుందండి. అందుకోసమే అలా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. టూ డేస్ అలానే ఉంచేసుకోవాలండి. సండే ఆఫ్టర్నూన్ ముక్కలు కట్ చేసి పెట్టానండి. తర్వాత సండే నైటు, మండే నైటు అలానే ఉంచేసానండి. తర్వాత ట్యూస్డే మార్నింగ్ చూడండి, ముక్కలంతా బాగా ఊరిపోయాయండి ఉప్పు పసుపులో. ఇలా జ్యూస్ అంతా వచ్చేసిందండి. వీటిని ఏమంటే ఆ జ్యూస్లో నుండి తీసేసి ఇలా ముక్కలన్నీ విడివిడిగా ఎండలో ఆరబెట్టేసుకోవాలండి. తర్వాత వాటిలో నుండి వచ్చిన జ్యూస్ కూడా ఎండలోనే పెట్టేసుకోవాలండి. ముక్కలన్నీ నాలుగైదు గంటలు ఎండలోనే బాగా ఎండబెట్టుకోవాలండి. తర్వాత వాటిని ఇలా ఒక ప్లేట్లెక్కి ముక్కలన్నీ తీసేసుకొని పెట్టేసుకోవాలండి. మామిడికాయ ముక్కల్లో ఉండే జ్యూస్ కూడా ఎండలో నుండి కిందికి తెచ్చేసుకోవాలి. ఆ తర్వాత ఆవాలు, మెంతులు వేయించి విడివిడిగా పౌడర్ చేసుకున్నానండి. ఆవాల పొడి ఒకటిన్నర టేబుల్ స్పూను, మెంతుల పొడి రెండు టేబుల్ స్పూన్లు, కారము త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. మాగాయ పచ్చడికి మెంతి పొడి కంటే ఆవు పిండి కొద్ది తక్కువే తీసుకోవాలండి. మెంతి ఫ్లేవరు బాగుంటుందండి. ఆయిల్ టూ ఫిఫ్టీ ఎంఎల్ తీసేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడి చేసేసుకున్నాము. ఆయిల్ వేడెక్కాక స్టవ్ ఆపేసి ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసానండి. తర్వాత ఆరేడు ఎండుమిర్చి కూడా వేసానండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగు కూడా వేసుకొని స్టవ్ పై నుండి ప్యాన్ను కిందకు దించేసి బాగా చల్లారబెట్టేసుకోండి. ఈ ఆయిల్ చల్లారేలోపు ఈ మామిడికాయ జ్యూస్ ఉంది కదండి, అందులోకి రెడ్ చిల్లీ పౌడర్, తర్వాత మెంతి పౌడర్ వచ్చేసి ఇక్కడైతే వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్లే చూపిస్తున్నానండి. తర్వాత మళ్ళీ హాఫ్ టేబుల్ స్పూను వేసానండి. మొత్తము టూ టేబుల్ స్పూన్స్ మెంతి పౌడరు, తర్వాత one and half table spoon ఆవు పిండి అండి. ఇక్కడైతే వన్ టేబుల్ స్పూనే వేసాను కదండి, మళ్ళీ హాఫ్ టేబుల్ స్పూన్ వేసానండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయిందండి. తర్వాత దీన్ని అంతా మొత్తము ఇలా బాగా కలిపేసుకోండి. తర్వాత ఈ పౌడర్లన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే ఎండలో పెట్టి ఉంచుకున్న మామిడికాయ ముక్కలు కూడా ఇందులో వేసి బాగా కలిపేసుకోండి. మీరు గరిటతో అయినా కలపచ్చండి, అలా లేదు చేతితో అయినా కలుపుకోవచ్చండి. నా చేయి కొంచెం మంటగా ఉంటే నేను గరిటతోనే కలిపానండి, మీరు చేతితో అయినా కలిపేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఆయిల్ బాగా చల్లారిపోయిందండి. చల్లారిన తర్వాతే ఆయిల్ వేయాలండి. వేడిగా వేసినట్లయితే ఊరగాయ అంతా కలరు చేంజ్ అయిపోతుందండి. ఆయిల్ వేసి బాగా కలిపేసుకొని ఇలానే వన్ వీక్ వరకు పెట్టేసేయండి. చూడండి, వన్ వీక్ తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేసిందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొనేసి దీంట్లో ఉప్పు కారం ఏమన్నా తగ్గింటే కొద్దిగా వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఆయిల్ కానీ తక్కువగా ఉంటే ఆయిల్ బాగా వేడి చేసి కొంచెం చల్లారనిచ్చి ఇంగు వేసేసి బాగా ఆయిల్ చల్లారబెట్టుకొని ఇందులో వేసుకోండి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చింది కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దామండి. Take care, bye bye.